Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, బుద్ధిహీనులు ఏమి పొందుతారు? ఆప్షన్ ఏ అధికారమును, ఆప్షన్ బి ధనమును, ఆప్షన్ సి అవమానాలను, ఆప్షన్ డి దరిద్రమును. సరి అయిన జవాబు అవమానాలను. జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకొందురు, బుద్ధిహీనులు అవమానభరితులగుదురు. ఇది సామెతల గ్రంథము 3వ అధ్యాయము 35వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటికై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. ఫిలిప్పీలకు 3వ అధ్యాయము 13-14 వచనములు. Have a nice day.